ప్రముఖ కొరియోగ్రాఫర్, డైరెక్టర్, నటుడు raghava lawrence గురించి సినీ ప్రజలకు ప్రత్యేక పరిచయం అక్కర్లేదు. తన సినిమాలతో అభిమానులను అలరిస్తున్న ఈ హీరో కష్టాల్లో ఉన్న వారికి తన వంతుగా సహాయం చేయడంలో ఎప్పుడూ ముందుంటారు. ఇప్పటికే ఒక సేవా ట్రస్టుని కూడా ఏర్పాటు చేసి ఎంతో మంది పిల్లలను చేరదీశాడు ఈ రియల్ హీరో. గుండె జబ్బుతో బాధపడుతున్న ఎంతో మంది ఎంతో మంది చిన్నారులకు ఉచిత ఆపరేషన్లు చేయించాడు. కాంచన సినిమాతో సూపర్ సక్సెస్ అయిన ప్రముఖ కొరియోగ్రాఫర్, డైరెక్టర్, నటుడు raghava lawrence గురించి తెలియని సినీ ప్రజలు ఉండరు. తన సినిమాలతో అభిమానులను అలరిస్తున్న ఈ హీరో కష్టాల్లో ఉన్న వారికి తన వంతుగా సహాయం చేయడంలో ఎప్పుడూ ముందుంటాడు. ఇప్పటికే ఒక సేవా ట్రస్ట్ ని కూడా ఏర్పాటు చేసి ఎంతో మంది పిల్లలను చేరదీశాడు ఈ రియల్ హీరో. గుండె జబ్బుతో బాధపడుతున్న ఎంతో మంది చిన్నారులకు ఉచితంగా ఆపరేషన్లు కూడా చేయించాడు. ఈ మధ్యన పేదలకి ట్రాక్టర్లు, బైక్స్, ఆటోలు, తోపుడు బండ్లు, కుట్టు మిషన్లను అందజేసి తన గొప్ప మనసును చాటుకున్నాడు. అలాగే వికలాంగులకు ట్రై సైకిల్స్ ను అందజేశాడు. ఇలా చెప్పుకుంటూ పోతే లారెన్స్ చేస్తున్న సేవా కార్యక్రమాలు చాలానే ఉన్నాయి. ఇక ఈ సంగతి పక్కన పెడితే తాజాగా లారెన్స్ తన కుటుంబానికి సంబంధించిన ఓ కీలకమైన నిర్ణయాన్ని తీసుకున్నాడు. సాధారణంగా సినిమా సెలబ్రిటీల పిల్లలని ఎప్పుడు ఇండస్ట్రీకి పరిచయం చేద్దామా అని ఆలోచిస్తూ ఉంటారు. కానీ లారెన్స్ మాత్రం అందుకు భిన్నమైన నిర్ణయం తీసుకుని మరోసారి తన విశాలమైన హృదయాన్ని చాటుకున్నాడు. ప్రముఖ కొరియోగ్రాఫర్, డైరెక్టర్, నటుడు raghava lawrence గురించి సినీ ప్రజలకు ప్రత్యేక పరిచయం అక్కర్లేదు. తన సినిమాలతో అభిమానులను అలరిస్తున్న ఈ హీరో కష్టాల్లో ఉన్న వారికి తన వంతుగా సహాయం చేయడంలో ఎప్పుడూ ముందుంటారు. ఇప్పటికే ఒక సేవా ట్రస్టుని కూడా ఏర్పాటు చేసి ఎంతో మంది పిల్లలను చేరదీశాడు ఈ రియల్ హీరో. గుండె జబ్బుతో బాధపడుతున్న ఎంతో మంది ఎంతో మంది చిన్నారులకు ఉచిత ఆపరేషన్లు చేయించాడు. కాంచన సినిమాతో సూపర్ సక్సెస్ అయిన ప్రముఖ కొరియోగ్రాఫర్, డైరెక్టర్, నటుడు raghava lawrence గురించి తెలియని సినీ ప్రజలు ఉండరు. తన సినిమాలతో అభిమానులను అలరిస్తున్న ఈ హీరో కష్టాల్లో ఉన్న వారికి తన వంతుగా సహాయం చేయడంలో ఎప్పుడూ ముందుంటాడు. ఇప్పటికే ఒక సేవా ట్రస్ట్ ని కూడా ఏర్పాటు చేసి ఎంతో మంది పిల్లలను చేరదీశాడు ఈ రియల్ హీరో. గుండె జబ్బుతో బాధపడుతున్న ఎంతో మంది చిన్నారులకు ఉచితంగా ఆపరేషన్లు కూడా చేయించాడు. ఈ మధ్యన పేదలకి ట్రాక్టర్లు, బైక్స్, ఆటోలు, తోపుడు బండ్లు, కుట్టు మిషన్లను అందజేసి తన గొప్ప మనసును చాటుకున్నాడు. అలాగే వికలాంగులకు ట్రై సైకిల్స్ ను అందజేశాడు. ఇలా చెప్పుకుంటూ పోతే లారెన్స్ చేస్తున్న సేవా కార్యక్రమాలు చాలానే ఉన్నాయి. ఇక ఈ సంగతి పక్కన పెడితే తాజాగా లారెన్స్ తన కుటుంబానికి సంబంధించిన ఓ కీలకమైన నిర్ణయాన్ని తీసుకున్నాడు. సాధారణంగా సినిమా సెలబ్రిటీల పిల్లలని ఎప్పుడు ఇండస్ట్రీకి పరిచయం చేద్దామా అని ఆలోచిస్తూ ఉంటారు. కానీ లారెన్స్ మాత్రం అందుకు భిన్నమైన నిర్ణయం తీసుకుని మరోసారి తన విశాలమైన హృదయాన్ని చాటుకున్నాడు. ప్రముఖ కొరియోగ్రాఫర్, డైరెక్టర్, నటుడు raghava lawrence గురించి సినీ ప్రజలకు ప్రత్యేక పరిచయం అక్కర్లేదు. తన సినిమాలతో అభిమానులను అలరిస్తున్న ఈ హీరో కష్టాల్లో ఉన్న వారికి తన వంతుగా సహాయం చేయడంలో ఎప్పుడూ ముందుంటారు. ఇప్పటికే ఒక సేవా ట్రస్టుని కూడా ఏర్పాటు చేసి ఎంతో మంది పిల్లలను చేరదీశాడు ఈ రియల్ హీరో.
గుండె జబ్బుతో బాధపడుతున్న ఎంతో మంది ఎంతో మంది చిన్నారులకు ఉచిత ఆపరేషన్లు చేయించాడు. కాంచన సినిమాతో సూపర్ సక్సెస్ అయిన ప్రముఖ కొరియోగ్రాఫర్, డైరెక్టర్, నటుడు raghava lawrence గురించి తెలియని సినీ ప్రజలు ఉండరు. తన సినిమాలతో అభిమానులను అలరిస్తున్న ఈ హీరో కష్టాల్లో ఉన్న వారికి తన వంతుగా సహాయం చేయడంలో ఎప్పుడూ ముందుంటాడు. ఇప్పటికే ఒక సేవా ట్రస్ట్ ని కూడా ఏర్పాటు చేసి ఎంతో మంది పిల్లలను చేరదీశాడు ఈ రియల్ హీరో. గుండె జబ్బుతో బాధపడుతున్న ఎంతో మంది చిన్నారులకు ఉచితంగా ఆపరేషన్లు కూడా చేయించాడు. ఈ మధ్యన పేదలకి ట్రాక్టర్లు, బైక్స్, ఆటోలు, తోపుడు బండ్లు, కుట్టు మిషన్లను అందజేసి తన గొప్ప మనసును చాటుకున్నాడు. అలాగే వికలాంగులకు ట్రై సైకిల్స్ ను అందజేశాడు. ఇలా చెప్పుకుంటూ పోతే లారెన్స్ చేస్తున్న సేవా కార్యక్రమాలు చాలానే ఉన్నాయి. ఇక ఈ సంగతి పక్కన పెడితే తాజాగా లారెన్స్ తన కుటుంబానికి సంబంధించిన ఓ కీలకమైన నిర్ణయాన్ని తీసుకున్నాడు. సాధారణంగా సినిమా సెలబ్రిటీల పిల్లలని ఎప్పుడు ఇండస్ట్రీకి పరిచయం చేద్దామా అని ఆలోచిస్తూ ఉంటారు. కానీ లారెన్స్ మాత్రం అందుకు భిన్నమైన నిర్ణయం తీసుకుని మరోసారి తన విశాలమైన హృదయాన్ని చాటుకున్నాడు. ప్రముఖ కొరియోగ్రాఫర్, డైరెక్టర్, నటుడు raghava lawrence గురించి సినీ ప్రజలకు ప్రత్యేక పరిచయం అక్కర్లేదు. తన సినిమాలతో అభిమానులను అలరిస్తున్న ఈ హీరో కష్టాల్లో ఉన్న వారికి తన వంతుగా సహాయం చేయడంలో ఎప్పుడూ ముందుంటారు. ఇప్పటికే ఒక సేవా ట్రస్ట్ ని కూడా ఏర్పాటు చేసి ఎంతో మంది పిల్లలను చేరదీశాడు ఈ రియల్ హీరో. గుండె జబ్బుతో బాధపడుతున్న ఎంతో మంది ఎంతో మంది చిన్నారులకు ఉచిత ఆపరేషన్లు చేయించాడు. కాంచన సినిమాతో సూపర్ సక్సెస్ అయిన ప్రముఖ కొరియోగ్రాఫర్, డైరెక్టర్, నటుడు raghava lawrence గురించి తెలియని సినీ ప్రజలు ఉండరు. తన సినిమాలతో అభిమానులను అలరిస్తున్న ఈ హీరో కష్టాల్లో ఉన్న వారికి తన వంతుగా సహాయం చేయడంలో ఎప్పుడూ ముందుంటాడు. ఇప్పటికే ఒక సేవా ట్రస్ట్ ని కూడా ఏర్పాటు చేసి ఎంతో మంది పిల్లలను చేరదీశాడు ఈ రియల్ హీరో. గుండె జబ్బుతో బాధపడుతున్న ఎంతో మంది చిన్నారులకు ఉచితంగా ఆపరేషన్లు కూడా చేయించాడు. ఈ మధ్యన పేదలకి ట్రాక్టర్లు, బైక్స్, ఆటోలు, తోపుడు బండ్లు, కుట్టు మిషన్లను అందజేసి తన గొప్ప మనసును చాటుకున్నాడు. అలాగే వికలాంగులకు ట్రై సైకిల్స్ ను అందజేశాడు. ఇలా చెప్పుకుంటూ పోతే లారెన్స్ చేస్తున్న సేవా కార్యక్రమాలు చాలానే ఉన్నాయి. ఇక ఈ సంగతి పక్కన పెడితే తాజాగా లారెన్స్ తన కుటుంబానికి సంబంధించిన ఓ కీలకమైన నిర్ణయాన్ని తీసుకున్నాడు. సాధారణంగా సినిమా సెలబ్రిటీల పిల్లలని ఎప్పుడు ఇండస్ట్రీకి పరిచయం చేద్దామా అని ఆలోచిస్తూ ఉంటారు. కానీ లారెన్స్ మాత్రం అందుకు భిన్నమైన నిర్ణయం తీసుకుని మరోసారి తన విశాలమైన హృదయాన్ని చాటుకున్నాడు.